ఎవరితోనైనా మాట్లాడితే మానవ సంబంధాలు పెరుగుతాయి. వాళ్లతో మాట్లాడితే మాత్రం సంబంధాల సంగతి దేవుడెరుగు. ఆస్తులన్నీ పోయి రోడ్డున పడటం ఖాయం. వాళ్ళ మాటల్లో మాయా, చేతల్లో మర్మం ఉంటుంది. అరచేతిలో గోల్డెన్ ఫ్యూచర్ చూపిస్తూ నైస్గా గొంతుకొస్తారు. మనకేదో మంచి చేస్తున్నారు అని అనుకునేలోపే మైండ్ బ్లాంక్ అయ్యే చేదు నిజం తెలుస్తుంది. ఎంతలా మోసపోయింది అర్థమవుతుంది. Virtual mining, three G coin పేరుతో జరిగిన మోసాల పరంపరే ఇవాల్టి ఎపిసోడ్. కష్టపడకుండా డబ్బులు వస్తాయంటే ఎవరికైనా ఎలా ఉంటుంది? వినడానికి హాయిగా ఉంటుంది. చాలామంది సాధ్యాసాధ్యాల్ని ఆలోచించకుండానే ఆ మార్గాన్ని ఎంచుకుంటారు. ముందు వెనక చూడకుండా ఉన్నదంతా ఊడ్చి ఆ స్కీమ్లో పెడతారు. చివరికి ఏమవుతుంది? చేతిలో చిల్లిగవ్వ లేకుండా పోతుంది. అప్పులు తిప్పలు తప్పవు. ఇదంతా ఎలా జరుగుతుందో, జనం ఎలా మోసపోతారో ఈ స్టోరీ చూస్తే అర్థమవుతుంది.
నా పేరు చైతన్య. హైదరాబాద్ వచ్చి ఆరు నెలలైంది. అమ్మా నాన్నలు పంపుతున్న డబ్బుతో బతికేస్తున్నాను. నా బ్యాడ్ లక్ కొద్దీ సిటీలో జాబ్ దొరకలేదు, కానీ ఓ అమ్మాయి దొరికింది. పేరుకు తగ్గట్టే చిత్రంగా ఉంటుంది. చూసే కొద్దీ చూడాలనిపించేలా. ప్రేమలో పడితే ప్రతీదీ అందంగానే కనిపిస్తుంది. ఒక్కసారి భ్రమలు తొలగితేనే తెలుస్తుంది రియల్ పొజిషన్. చిత్ర నన్ను చీకొట్టింది. జాబ్ దొరికాకే తనతో మాట్లాడమంది.
ఒక్కసారిగా హార్ట్ ఆగిపోయినట్లు అనిపించింది. అందుకే డిసైడ్ అయ్యా జాబ్ సంపాదించాలని. చిత్రకు మాటిచ్చిన చైతన్య ఉద్యోగ వేటలో పడ్డాడు. చేతిలో సర్టిఫికెట్లతో సిటీ అంతా తిరిగాడు. సడన్ గా అతనికి మెరుపులాంటి ఆలోచన వచ్చింది. తన రెజ్యూమ్ను ఆన్లైన్ జాబ్ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలనుకున్నాడు. చైతన్య తన పర్సనల్ వివరాలు ఎంటర్ చేసి రెజ్యూమ్ను అప్లోడ్ చేస్తుండగా స్క్రీన్పై ఓ యాడ్ కనిపించింది. రెండు వేల ఐదు వందల రూపాయలు పెట్టుబడి పెట్టండి, రెండేళ్లలో నాలుగు లక్షల యాభై వేలు పొందండి అని ఆ యాడ్లో ఉంది. అది చైతన్యను ఆకట్టుకుంది. అదేంటా అని క్లిక్ చేశాడు. Three G coin virtual mining అంటూ ఓ వెబ్సైట్ ఓపెన్ అయింది. అదేంటా అని మొత్తం చదివాడు. వెబ్సైట్లో చెప్పిన విషయాలు చైతన్యకు బాగా నచ్చాయి. అమ్మా నాన్నలు పంపిన డబ్బులోంచి ఓ పదివేలు పెట్టుబడి పెడతాను, రెండేళ్లలో పద్దెనిమిది లక్షలొస్తాయి, అప్పుడిక ఏ జాబూ చెయ్యక్కర్లేదు, ఈ రెండేళ్లు ఎలాగోలా నడిపించేయాలి అనుకున్నాడు. వెంటనే తన బ్యాంక్ అకౌంట్లోంచి పదివేల రూపాయలను త్రీ జీ కాయిన్ వెబ్సైట్ చెప్పిన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేశాడు. ఒక్కో త్రీ జీ కాయిన్ రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున నాలుగు కాయిన్లు కొన్నాడు. తన పేరు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు.
ఏంటి వేళ ఇంత హుషారుగా ఉన్నావు? నాకు అర్థమైందిలే, నీకు జాబు దొరికింది కదా. జాబ్ కాదు, ఏకంగా కంపెనీయే పెట్టబోతున్నా. కంపెనీయా? అదెలా? జర్మనీ రాజధాని బెర్లిన్ తెలుసుగా, అక్కడున్న ఓ కంపెనీలో షేర్లు కొన్నాను. రెండేళ్లలో పద్దెనిమిది లక్షలు రిటర్న్ వస్తాయి. వాట్? రెండేళ్లలో పద్దెనిమిది లక్షలా? మరి ఏంటనుకుంటున్నావు? నీ లవ్వర్ చైతన్య లక్షాధికారి కాబోతున్నాడు. ఏంటా company? Three G coin virtual mining company. Three G కాయినా? Virtual మైనింగా? ఈ పేర్లే కొత్తగా ఉన్నాయి. అసలేం చేస్తుందా కంపెనీ? నేను చెప్పేది జాగ్రత్తగా విను. త్రీ జీ కాయిన్ అంటే ఆన్లైన్లో మాత్రమే కనిపించే కరెన్సీ. ఒక్కో కాయిన్ విలువ రెండు వేల ఐదు వందల రూపాయలు. అదే ఆ కంపెనీ వాటా కింద లెక్క. ఒక్క కాయిన్ కొన్న వాళ్లకు రెండేళ్ల తర్వాత నాలుగు లక్షల యాభై వేలు ఇస్తారు. ఇలా ఎన్ని కాయిన్స్ అయినా కొనుక్కోవచ్చు. మరి వర్చువల్ మైనింగ్ అంటే? వర్చువల్ మైనింగ్ అంటే ఏ గనుల తవ్వకాలో కాదు, ఆన్లైన్లో సమాచార తవ్వకం. అంటే వికీపీడియా లాంటి వెబ్సైట్ల నుంచి సమాచారాన్ని సేకరించి అవసరమైన వాళ్ళకి ఇవ్వడం. ఇలా చేయడం ద్వారా అవతలి వాళ్ళు డబ్బులిస్తారు, వాటిని వాటాదారులకు పంచుతారు. సో నేను పదివేలు పెట్టి నాలుగు త్రీ జీ కాయిన్లు కొన్నాను కాబట్టి రెండేళ్ల తర్వాత నాకు పద్దెనిమిది లక్షలు ఇస్తారు. అంతా బాగానే ఉంది, కానీ ఆన్లైన్ కంపెనీని ఎలా నమ్మడం? వాళ్ళు చెప్పేది నిజమేనని ఏంటి గ్యారంటీ? ఆ మాత్రం నమ్మకం లేకపోతే ఎలా? ఆ కంపెనీ అడ్రస్, ఇతర వివరాలన్నీ వెబ్సైట్లో ఉన్నాయి. అంత గుడ్డిగా డబ్బులు పెట్టడానికి నేనేం తెలివి తక్కువ వాడిని అనుకున్నావా? అలాగైతే నేను వాటాలు కొంటాను. తెలివైన చిత్ర కూడా ఆ కంపెనీకి ఆకర్షితురాలైంది. ఆమెతో ఏకంగా ఇరవై వేలు పెట్టుబడి పెట్టించి ఎనిమిది కాయిన్లు కొనిపించాడు చైతన్య. ఫలితంగా రెండేళ్ల తర్వాత తనకు ముప్పై ఆరు లక్షలు వస్తాయని లెక్కలేసుకుంది చిత్ర.
త్రీ జీ కాయిన్ చైతన్య చిత్రల జీవితాన్ని ఎలా షేక్ చేసిందో షార్ట్ బ్రేక్ తర్వాత చూద్దాం.